బాబాతో తనకు గల ద్వితీయ రుణానుబంధాన్ని, ప్రగాఢమైన అనుబంధాన్ని, సాటిలేని సఖ్యతను సహచర భక్తులకు ఎనలేని హితం చేకూర్చడం కోసం వినియోగించి మాధవరావు అద్భుతమైన రీతిలో సద్వినియోగం చేసుకున్నాడు. సాటి భక్తుల సంకటాలను, కోరికలను తనవిగా భావించి వారి తరపున బాబాకు నివేదించి, అర్థించి, అభ్యర్థించి, ప్రార్థించి, అవసరమైతే వాదించి బాబా అనుగ్రహం ఇప్పించి ఆ భక్తుల జీవితాలలో, హృదయాలలో ఆనందపు దివ్యలు వెలిగించడంలో నిమిత్త మాత్రుడై ఆ భక్తుల ఎనలేని ఆదరాభిమానాలకు పాత్రుడై సాయి ఊసులో, సాయి ధ్యాసలో జీవన క్షణాలను అపూర్వ రీతిలో గడిపి అనుక్షణం పరహితం కోసం పరితపించిన మహోన్నత వ్యక్తిత్వం మాధవరావు సొంతం. ఒక విధంగా బాబా మాధవరావుతో చేసిన అద్భుతమైన చెలిమి నాటి భక్తులకు బాబా అనుగ్రహం అనే అపూర్వమైన కలిమిని ప్రసాదించింది. కొందరు భక్తుల విషయంలో మాధవరావు సహాయపడిన వైనాన్ని తెలుసుకుంటే నిస్వార్థమైన తన సేవా నిరతి, పరహితం చేసే నిరంతరాయమైన నియతి, నిష్కల్మషమైన మానసిక ఉన్నతి, తన చర్యలలో నిగూఢమైన నిజాయితీ మనకు ప్రస్ఫుటమవుతాయి. సాయి భక్తులు అవశ్యం పఠించవలసిన పాఠ్యాంశాలవుతాయి. నిజానికి ఇప్పుడు కూడా బాబాను భౌతికంగా దర్శించాలని ఆశించే సాయి భక్తులు ఎవరైనా ఉంటే ఆ లీలలను చదివాక మాధవరావు సైత సాయిని దర్శించాలని ఉవ్విళ్ళూరుతారు. కారణం, మన సంగతులను మన తరపున మాధవరావు ప్రస్తావించినట్లుగా మనం కూడా వ్యక్తీకరించలేము. మనం ఆశించిన హితం బాబా వద్ద నుండి వనగోరాలంటే మాధవరావు మధ్యవర్తిత్వమే మేలు అనే దృఢాభిప్రాయం మన మస్తిష్కంలో స్థిరమవుతుంది. అంతగా మాధవరావుపై ప్రేమాభిమానాలను పెంపొందించి హృదయాన్ని ప్రఫుల్లితం చేసే కొన్ని లీలలను విందామా? బాబా వద్దకు వెళ్ళడానికి, బాబాను ఏదైనా అడగడానికి మాధవరావుకి ఎటువంటి సమయము ఆటంకం ఉండేవి కావు. తనకు బుద్ధి పుట్టింది బాబాను అడగడం, తనకు తోచిన సమయంలో బాబా వద్దకు వెళ్ళడం వంటివి బాబా వద్ద మాధవరావుకున్న చనువు సఖ్యతలకు నిదర్శనాలు. కానీ అంతటి సఖ్యతను, అటువంటి చనువును సాటి భక్తులకు ప్రయోజనం వనగూర్చడానికే మాధవరావు వినియోగించుకున్నాడు. వివరాలలోకి వెళితే, తాత్యా సాహెబ్ నోల్కర్ అనే భక్తునికి shirdi లో ఉండగా తన అంతిమ గడియలు సమీపించాయి. ఆ సమయంలో తాను బాబా చరణ తీర్థాన్ని సేవించాలనే తన అంతిమ కోరికను వెలిబుచ్చాడు. అప్పుడు సమయం అర్ధరాత్రి 1-2 గంటలై ఉంటుంది. మరి అంత రాత్రిలో బాబా దగ్గరకు వెళ్ళి బాబా చరణ తీర్థాన్ని ఎవరు తీసుకురాగలరు? చీకటి పడిన తరువాత ఎవరో ఒకరిద్దరు భక్తులకు మినహా మిగిలిన ఎవరికీ మసీదుకు వెళ్లేందుకు బాబా అనుమతి ఉండేది కాదు. కానీ మాధవరావుకు ఆ నియమం వర్తించదు. తాత్యా సాహెబ్ చివరి కోరికను విని చెలించిపోయిన మాధవరావు నడుముకు ఉత్తరీయాన్ని బిగించి కట్టుకొని ఒక పంచలోహాల చెంబు నిండా నీటిని నింపుకొని అంత రాత్రిలో మసీదుకు వెళ్ళాడు. మాధవరావు వచ్చిన అలికిడికి బాబా లేచి ఎవరు అని అరిచారు. నేను శ్యామాను అని మాధవరావు సమాధానమిచ్చాడు. ఈ సమయంలో ఇక్కడికి వచ్చావా అని అరుస్తూ తిడుతూ కొట్టడానికి అన్నంత ఆవేశంతో బాబా మసీదు అంచుల వరకు వచ్చి నిలబడ్డారు. కానీ మాధవరావు ఏమాత్రం జంకకుండా, తాత్యా సాహెబ్ ప్రాణం పోతుంది దేవా, తాను నీ చరణతీర్థం కావాలంటున్నాడు, ఇవ్వు ఇవ్వు తొందరగా అని మాధవరావు అడిగాడు. కుదరదు అని బాబా గట్టి గట్టిగా అరవసాగారు. కానీ మాధవరావు ధైర్యంగా ముందుకు వెళ్ళాడు. బాబా పై పైకి ఉగ్ర నరసింహావతారం దాల్చినట్లుగా కనపడినప్పటికీ తాత్యా సాహెబ్ కోరిక నెరవేర్చడానికై కాలివేళ్లను ముందుకు జరిపారు. అంతే, వెంటనే మాధవరావు బాబా కాలి వేళ్లను చేతిలోకి తీసుకుని చటుక్కుని చెంబులో ముంచి వెంటనే వెళ్ళి ఆ తీర్థాన్ని తాత్యా సాహెబ్ నోల్కర్కు తాపాడు. తర్వాత కొన్ని క్షణాలకు తాత్యా సాహెబ్ ప్రాణాలు సాయి చరణాల్లో విలీనం అయ్యాయి. ఆ విధంగా బాబా చరణ తీర్థాన్ని తన ప్రాణం కోల్పోయే ముందు సేవించాలనే తాత్యా సాహెబ్ యొక్క కోరికను బాబాతో తనకున్న సఖ్యత మాధ్యమంగా నెరవేర్చి ఎనలేని ఉపకారం చేసిన మాధవరావు సాయి భక్తుల హృదయాలలో, సాయి చరిత్ర పుటలలో ప్రత్యేక స్థానం కలిగి ఉంటాడనడంలో అతిశయోక్తి ఏముంది? పై పైన కోపించినప్పటికీ తాత్యా సాహెబ్ కోరిక నెరవేర్చడానికై మసీదు అంచుల వద్ద నిలబడి తమ కాలివేళ్లను నీటిలో ముంచేందుకు అనువుగా ఉంచిన వైనంలో శ్రీ సాయి తమ భక్తులపై చూపించే అవ్యాజమైన ప్రేమ ఈ లీలా మాధ్యమంగా మనకు అవగతమవుతుంది. రెండవ లీల సుమారుగా 1915 లేక 16వ సంవత్సరంలో ఘటించిన ఒక లీలను మాధవరావు 1929వ సంవత్సర ప్రాంతంలో దీక్షత్వాడాలో ఉపస్థితిమై ఉన్న భక్తులకు జైమని జైసా భావ తయా తైసానుభవ ఎవరి భావం ఎలా ఉంటే వారి అనుభవం అలానే ఉంటుంది అనే ఆర్తగీతంలోని భావాన్ని ఉటంకిస్తూ ఉదాహరణగా ఒక బాబా లీలను వర్ణించాడు. ఆ లీలను వినిన సాయి భక్తుల హృదయంలో సాయి భక్తి భావంతో పొంగిపోయింది. ఆ లీలలను వివరిస్తూ తీవ్ర ఉద్వేగానికి లోనై రోదించిన మాధవరావును చూసి మరింత తన ప్రేమోద్వేగానికి చలించి అక్కడి వారి కళ్ళు సజలమయ్యాయి. ఆ లీలను మాధవరావు వివరిస్తుండగా శ్రీ ఆత్మారాం రామచంద్ర తర్కడ్ వ్రాసుకొని అదే సంవత్సరం శ్రీ సాయిలీలా మాసిక్ పత్రికలో ప్రచురించారు. సాయి భగవంతుని గుండెల్లో భక్తుల పట్ల గూడు కట్టుకుని ఉండే అపార ప్రేమకు అద్దం పట్టే ఆ లీలలోని పూర్వాపరాలను అవలోకించే ప్రయత్నం చేద్దాం. shirdi లో అది శ్రీరామనవమి ఉత్సవం రోజు. సుమారు వేలాది మంది ఉత్సవానికి హాజరయ్యారు. వారందరూ బాబా దర్శనం చేసుకోవడానికై మహా ఉత్సాహాన్ని చూపించసాగారు. పోలీస్ సిబ్బంది ఉత్సవ సందర్భంగా బందోబస్తు నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ అధికారిక సిబ్బంది ఉత్సవం సజావుగా జరిపే ప్రక్రియలో నిమగ్నమై ఉన్నారు. దాదాపు తెల్లవారుజాము నుండే బాబా తమ ఆసనంపై కూర్చుని ఉన్నారు. అప్పటి నుండే భక్తులు బాబా దర్శనానికై బారులు తీరారు. సమయం సుమారుగా 11 గంటలై మధ్యాహ్న గడియలు ప్రవేశించసాగాయి. మసీదు ఆవరణలో బయట ఇసుక వేస్తే రాలనంతగా జనసమ్మర్దంతో నిండి ఉంది. కొందరు భక్తులు వెళ్లి పోలీసులతో కాసేపు యాత్రను ఆపండి, బాబాను అల్పాహారం తీసుకొనివ్వండి అని అభ్యర్థించారు. పోలీసులు మరియు భక్తులు కలిసి ఆ ప్రయత్నం చేయబోతే బాబా వారిని వారించి నాకు ఆకలిగా లేదు అని చెప్పారు. అందువలన భక్తులు బాబాను దర్శించుకునే ప్రక్రియ కొనసాగుతూనే ఉంది. అసలే ఎండాకాలం రోజులు, తీవ్రమైన వేడి, అందులో విపరీతమైన జనసమ్మర్దం. అందువలన అందరి శరీరాన్ని నుండి చెమటలు ధారగా కారుతున్నాయి. కానీ రామనవమి ఉత్సవానికి వచ్చిన భక్తుల ఉత్సాహం అపూర్వంగా ఉండి బాబా దర్శనానికై తహతహలాడారు. ఆ సమయంలో సుమారు 65 లేక 70 సంవత్సరాలు కలిగి అతి బలహీనంగా ఉన్న ఒక మరాఠా వృద్ధురాలు మసీదు బయట జనసమ్మర్దంలో చిక్కుకొని, అరే ఈ పేద వృద్ధురాలుపై కనికరం చూపండి, నన్ను బాబా దర్శనం చేసుకోనివ్వండి అని అరుస్తూ ఎండ వేడిమికి తాళలేక తల్లడిల్లసాగింది. కానీ ఆ గందరగోళంలో ఆమె అరుపులు, ఆవేదన ఎవరికీ వినపడే పరిస్థితి లేదు. కానీ ఆ ఆవేదన ఎవరికి చేరాలో వారికి చేరింది. ఆ ఆక్రందన ఎవరికి వినపడాలో వారికి వినపడింది. సరిగ్గా ఆ సమయానికి మాధవరావు సాయి సంకల్పానుసారం ఆమె ప్రక్క నుండే బాబా వద్దకు వెళుతున్నాడు. ఆమెను చూసి మాధవరావు హృదయంలో జాలి ఉత్పన్నమైంది. వెంటనే ఆమె చేయి పట్టుకొని, నాతోటి పదమ్మా, నేను నీకు బాబా దర్శనం చేయిస్తాను అని చెప్పాడు. అప్పుడు ఆ వృద్ధురాలి కళ్ళలో కనపడిన ఆనందాన్ని నా జీవితంలో మర్చిపోలేను అని మాధవరావు ఆ ఘడియలను స్మరించుకుంటూ పేర్కొంటాడు. పోలీసులందరికీ మాధవరావు గురించి తెలుసు కాబట్టి వెంటనే మసీదులోకి వెళ్ళడానికి ఆ భయంకర జన సమర్థంలో దారి ఏర్పాటు చేశారు. వారు బాబా దగ్గరకు వెళ్ళగానే ఆ వృద్ధురాలు బాబా అంటూ కేకపెట్టి బాబాను గట్టిగా ఆలింగనం చేసుకుంది. కనుల నుండి ధారగా కన్నీరు ప్రవహించసాగింది. కొంచెం సేపటి వరకు ఆమె తేరుకోలేకపోయింది. బాబా ఆమె తలను వీపును ప్రేమగా నిమిరి ఆమె ఇంటి క్షేమ సమాచారాన్ని విచారించి, తల్లి, నేను ఎప్పటి నుండో నీకోసం ఎదురు చూస్తున్నాను. నీవు నా కోసం తినడానికి ఏం తీసుకుని వచ్చావు అని అడిగారు. అప్పుడు ఆ వృద్ధురాలు కొంచెం ఆనందంతో కానీ కొంచెం బాధతో, బాబా, నేను నీకోసం ఒక భాకరి అంటే సద్ద రొట్టె మరియు 2 ఉల్లిపాయలను తీసుకొచ్చాను. కానీ దారిలో నడుస్తూ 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 బాగా అలసిపోయాను. ఉదయం పొలిమేర వద్ద సగం భాకరి, ఒక ఉల్లిపాయ తిన్నాను. ఇక నా వద్ద సగం బాకరి, ఒక ఉల్లిపాయ ఉన్నాయి, అవి నువ్వు తిను బాబా అని అంటూ కళ్ళు తుడుచుకుంటూ ఆతురతో మూటను విప్పదీసి ఆ సగం భాకరీని ఉల్లిపాయను బాబాకు ఇచ్చింది. బాబా కూడా అంతే ఆత్రంగా అక్కడికక్కడే వాటిని తినేసి ఆమెతో, అమ్మా, నీ బాకరి ఎంతో రుచిగా ఉంది, నాకు ఎంతగానో నచ్చింది అని అన్నారు. ఆ కమనీయమైన దృశ్యం చూసి తమను తాము మరిచిపోయిన స్థితిలో అక్కడ ఉపస్థితమైన ప్రతి ఒక్కరి కళ్ళు చెమ్మగిల్లాయి. ఆ ఉదంతం అంతా చూసి నేను తీవ్ర ఉద్విగ్నతకు లోనయ్యానని చెబుతూ మాధవరావు మరలా ఉద్విగ్నతకు లోనై రోధించేవారు. సరే, ఆ వృద్ధురాలికి నేను ధన్యురాలయ్యాను అనే భావం కలిగింది. బాబా చేతి ప్రసాదం ఊది తీసుకొని అవధులు లేని ఆనందంతో, అంతకు మించిన సంతృప్తితో ఆ వృద్ధురాలు వెళ్ళింది. పోలీస్ పార్టీలు ఆమెను ఎంతో జాగ్రత్తగా జనసమ్మర్దం నుండి బయటకు తీసుకువెళ్ళాడు. బాబా ఆ వృద్ధురాలుని, అమ్మా, నా కోసం తినడానికి ఏం తీసుకొచ్చావు అని అడిగి ఆమె ఇచ్చిన అర్ధబాకరిని ఉల్లిపాయని ఎంతో ఆత్రంగా సంతృప్తిగా భుజించడం చూసిన భక్తులకు బాబా ఉదయం నుండి అల్పాహారం భుజించకుండా ఎందుకు అలాగే కూర్చుని ఉన్నారో అవగతమై సాయి యొక్క భక్త వాత్సల్యాన్ని స్మరించుకొని భక్తి శ్రద్ధలతో నమస్కరించుకున్నారు.